ఈ supremecourt లో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా కేసేసినటువంటి ఈ asaduddinowaisi, అదే మన ఏఐఎంఐఎం పార్టీ అధినేత మరియు ఈ కాంగ్రెస్ వాళ్ళు మరియు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి ఈ నాయకులు, వాళ్ళు supremecourtలో ఏం వాదనలు వినిపిస్తున్నారంటే ఈ బిల్ అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అంటే మత స్వేచ్ఛ మరియు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ అంటే మత సంస్థల నిర్వహణ హక్కు, వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ప్రభుత్వ జోక్యం అనేది మతపరమైనటువంటి హక్కులను హరిస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఈ రెండు రిఫరెన్స్లు ఇస్తున్నారనమాట. అయితే వీళ్ళు వినిపించే ఇంకో వాదన ఏంటంటే మైనారిటీ హక్కులు అంట. ఈ మైనారిటీ హక్కులు అంటే అల్పసంఖ్యాకులు, మేము మేము మైనారిటీలము అని చెప్పేసి వీళ్ళకి ఒక స్పెషల్ కార్డు ఉంటుంది కదా, ఈ స్పెషల్ కార్డు వేసుకొని వీళ్ళు మైనారిటీ హక్కులను, మైనారిటీ మత హక్కులను హరిస్తుంది అని చెప్పేసి ఈ మూడు అంశాలను supremecourt దృష్టికి తీసుకెళ్తున్నారనమాట. ఈ Waqf Amendment Bill twenty twenty five అనేది waqfboard ఆస్తులలో పారదర్శకత మరియు జవాబుదారీతనం తీసుకొచ్చేందుకు మాత్రమే చేసిన సవరణలు ఇవి. దీనివల్ల ఇంకా మైనారిటీలకే చాలా ఉపయోగం జరుగుతుంది అని వాదిస్తుంది అనమాట. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు, కేవలం పరిపాలనను మెరుగుపరిచే విధంగా చేసినటువంటి సవరణలు ఇవి అని చెప్పేసి nda ప్రభుత్వం అనేది కోర్టుకి విన్నవించుకుందనమాట.